నేను ఇటీవలే ఈ అపార్ట్మెంట్లో ఓ ఫ్లాట్ కొనుక్కున్నాను. నా ఎక్స్పీరియన్స్ మీకు చెప్పాలని అనిపించింది. ఇది ఇంకొక వీడియోలో నేను చెప్తాను. మీరు కూడా ఏదైనా ప్రాపర్టీని కొనుక్కోవాలని ట్రై చేస్తున్నారా? అయితే ఇదే ఒక మంచి అవకాశం, సందర్భం కూడాను. Vijayawada బెంజ్ సర్కిల్ నుంచి మహానాడు రోడ్డుకు స్ట్రైట్గా వస్తే రైట్ సైడ్ ఆటోనగర్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ కనకదుర్గానగర్ మరియు MURALI Nagar అని ఉంటాయి. ఈ మురళీనగర్లో ఫిఫ్టీ ప్రీమియం ఫ్లాట్స్లో థర్టీ ఫ్లాట్స్ వచ్చి డబుల్ బెడ్రూమ్, ట్వంటీ ఫ్లాట్స్ వచ్చి త్రిబుల్ బెడ్రూమ్ ఉన్నాయన్నమాట. ఈ త్రిబుల్ బెడ్రూమ్ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Sixteen hundred and eighty nine square feet ఉంది. డబుల్ బెడ్రూమ్ అయితే twelve hundred and seventy eight square feet ఉంది. ఇప్పుడు మీకు నేను త్రిబుల్ బెడ్రూమ్ గురించి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను కదా. ఇది వచ్చి జీ ప్లస్ ఫోర్ ఐదు అంతస్తుల అపార్ట్మెంట్. మొత్తం యాభై ఫ్లాట్స్ ఉన్నాయి కదా. ఇది పెద్ద గేటెడ్ కమ్యూనిటీ. ఈ అపార్ట్మెంట్ని మార్కెట్లో టాప్ బ్రాండ్స్తో నిర్మించడం జరిగింది. Steel, sanitary, windows, plumbing materials, cement, flooring, kitchen, electricals, doors, toilets, painting ఇలా అనేక రకాలుగా టాప్ బ్రాండ్స్తో నిర్మించడం జరిగింది. టాప్ బ్రాండ్స్ అంటే J S W cement, Penna cement, Hindware sanitaries, Johnson lifts and escalators, Finolex wires and cables, Simhadri T M T iron bars, Powerol అనే జనరేటర్ను వాడారు, జేకే వాల్ పుట్టీని వాడారు, ఏషియన్ పెయింట్స్ని వాడారు, లెగ్రాండ్ స్విచెస్ని వాడారు, ఆస్ట్రాల్ పైప్స్ని వాడారు, డాక్టర్ ఫిక్సిట్ అనే వాటర్ ప్రూఫింగ్ మెటీరియల్ని వాడారు, ఆశీర్వాద్ పైప్ పైప్స్ని కూడా వాడారు, జీరోబీ వారి సాఫ్ట్నర్ను వాడి వాటర్ని ప్యూరిఫై చేసి పంపిస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ విషయానికి వస్తే డబుల్ బెడ్రూమ్కి అయితే నలభై ఎనిమిది చదరపు గజాలు, త్రిబుల్ బెడ్రూమ్కి అయితే అరవై నాలుగు చదరపు గజాలు ఇస్తున్నారు. Telephone intercom, C C cam facility మరియు రెండు రకాలైన lifts, power backup, solar fencing, gym, children's play area, set బ్యాక్లో గ్రీనరీ పార్ట్తో పాటు మనం నివసించే ఇంటిని మనకు నచ్చినట్టుగా ఇంటీరియర్ డిజైన్ చేసుకునే విధంగా అనువుగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, మరి వచ్చేయండి. నేను చెప్పానని కాదు కానీ మీరు ఒకసారి విజిట్ చేసి ఫైనలైజ్ చేసుకోండి. స్టేట్ బ్యాంక్ లోన్ ఇస్తుంది, డబుల్ లీగల్ ఒపీనియన్ ఉంది, అన్ని రకాలైన సర్టిఫికెట్లు కూడా ఉన్నాయి. అన్నట్లు ఈ నిర్మాణం ఎవరిదనుకుంటున్నారు? గత ఇరవై సంవత్సరాలుగా కేవలం బ్రాండెడ్ సామాగ్రితో మాత్రమే నిర్మాణాలు చేపట్టే బీఆర్ కన్స్ట్రక్షన్స్ వారి నిర్మాణం. అందుకే please welcome to S R Paradise. Thank you. వచ్చే ముందు ఈ స్క్రీన్ పై ఉన్న ఫోన్ నంబర్కి కాల్ చేసి వస్తారు కదా. Thank you.
అక్కడ కనిపిస్తున్నది గుణదల, గుణదల అది రామవరప్పాడు. ఈ పార్ట్ మొత్తం అక్కడ కనిపిస్తుంది. అది సోనో విజన్, పీవీఆర్ ఐకాన్ అని ఒక అపార్ట్మెంట్స్ అక్కడ ఉన్నాయి. అది శక్తి కళ్యాణ మండపంకి సంబంధించింది. ఇది నార్త్ సైడ్ అనమాట విజయవాడకి. ఇది మొత్తం మురళీనగర్ ఏరియాకి సంబంధించింది. ఇటు చూస్తే ఇంకా అది దాదాపు ఒక thirty thirty five storied building అనుకుంటాను. అది కొత్తగా కడుతున్నారు. అక్కడ కామినేని హాస్పిటల్స్, అదంతా కూడాను పోరంకి నుంచి వస్తున్న రోడ్ అది. అక్కడ ని నిడమానూరు అలా వచ్చి నిడమానూరు నుంచి పోరంకి వైపు వెళ్తుంది. అది పోరంకి వైపు వెళ్తుంది. ఇదంతా కూడాను కానూరు కంప్లీట్. ఇది కానూరు. ఇది కానూరుకు యాక్సెస్ రోడ్ ఉంది. ఇక్కడ నుంచి ఇట్లా వెళ్తే అక్కడ కనిపిస్తున్న ఆ పార్ట్ వచ్చి కానూరు సంబంధించిన రోడ్ అది. దాదాపు వంద అడుగుల రోడ్డు కనుక, మహానాడు రోడ్డు వంద అడుగుల రోడ్డు ఎక్స్టెన్షన్ వేస్తే కనుక స్ట్రైట్గా అక్కడ కామినేని హాస్పిటల్స్ దగ్గరికి పోయి చేరుతుంది అక్కడ. ఇప్పుడు ఇది చూడొచ్చు, మన ఎస్ఆర్ ప్యారడైజ్కి సంబంధించిన వర్క్ ఇది. వర్క్ నడిచి దాదాపు కంప్లీట్ అయిపోవచ్చింది వర్క్ అంతా కూడాను. వెనుకన కూడా ఒక గుడి ఉంది అక్కడ. సబ్ స్టేషన్ ఇది, అక్కడ కనిపిస్తున్నది సబ్ స్టేషన్. అక్కడ అక్కడ బైక్స్లో వెళ్తున్నారు. అక్కడ అది ఒక రోడ్డు ఉందన్నమాట. అది అది రోడ్డు ఇంకా కంప్లీట్ కాలేదు. ఆ రోడ్ నుంచి కూడా మనకు యాక్సెస్ ఉంది మెయిన్ రోడ్లకి. అక్కడ ఎయిటీ ఫీట్ రోడ్ ఒకటి ఉంటుందన్నమాట. ఆ రోడ్లకి యాక్సెస్ ఉందన్నమాట అది. అక్కడ కనిపించేది అంతా బల్లెంవారి స్ట్రీట్. ఇది టాప్ ఫ్లోర్లో ఇలా కంప్లీట్ చేయడం జరిగింది, కంప్లీట్ డాబా మీద. ఇదంతా కూడాను దాదాపు హై క్వాలిటీ మెటీరియల్ని యూజ్ చేశారు. చూడొచ్చు మీరు, ఆస్ట్రాల్ పైప్ని యూజ్ చేశారు. సస్టైనబిలిటీ ఎక్కువ ఉంటుంది, లైఫ్ సస్టైనబిలిటీ. నెక్స్ట్ ఇది కామన్గా టాటా స్కై కా డిష్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఒకేసారి ఫ్లాట్ మొత్తం ఈ డిష్ నుంచినే ఒకేసారి తీసుకోవచ్చు కనెక్షన్స్ అంతా కూడాను. ఇది లిఫ్ట్ పార్ట్, రెండు లిఫ్ట్లు ఉన్నాయి కదా, రెండు లిఫ్ట్లు పార్ట్ ఇది. ఇది ఎంట్రన్స్ పార్ట్ ఇది. ఇది ఫిఫ్త్ ఫ్లోర్ నుంచి మనం తీస్తున్న వర్క్ నడుస్తుంది.
ప్రతి ఫ్లాట్కి ఓటీఎస్ ఇచ్చారు. ఓపెన్ టు స్కై అనే మెథడ్ ద్వారా వెళ్తుంది. ఇది ఫ్రంట్ రోడ్. ఇది ఈ రోడ్డు మురళీనగర్ మెయిన్ రోడ్. ఇది ఈ రోడ్ నుంచినే మనం రావాల్సి ఉంటుంది. ఈ పక్క నుంచి ఇది వెస్ట్ నుంచి ఈస్ట్కు ఇలా వెళ్తాం. ఇదంతా కానూరు ఇందాక చెప్పినట్టుగా. అదంతా ఆటోనగర్. అక్కడ ఉన్నది నవత ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ఆ బోర్డు కనిపిస్తుంది, నవత ట్రాన్స్పోర్ట్ అని ఆ బోర్డు. అది కంప్లీట్గా నవత ఏరియా అది. ఇటువైపు అంతా కూడా కంప్లీట్గా అపార్ట్మెంట్స్ బాగా ఎదిగిపోయాయి బాగా. ఇక్కడ ఇక్కడున్న వాటిల్లో హై రైజ్డ్ గేటెడ్ కమ్యూనిటీ ఇది ఒక్కటే ఉంది. దీనిని ఉత్పల స్ట్రీట్ అంటారు. ఇదే మనకి ఎంట్రన్స్.